వ్యవసాయ పరిశోధన సంస్థల గురించి టుడే తెలుసుకుందాం. Okay, number one, National Dairy Development Board, N D D B. Okay, ఇది ఆనంద్లో ఉంది, గుజరాత్ రాష్ట్రం. Okay, next number two, National Institute for Groundnut, ఇది జూనాగఢ్లో ఉంది. ఓకేనా, గుజరాత్ రాష్ట్రం. Okay, number three, National Research Centre for Sorghum, ఇది హైదరాబాద్లో ఉంది, తెలంగాణ రాష్ట్రం. Next number four, National Institute of Oceanography, Dona పౌలాలో ఉంది, గోవా రాష్ట్రం. Number five, National Institute of Cotton Research, ఇది నాగ్పూర్లో ఉంది, మహారాష్ట్ర రాష్ట్రము. Next number six, Central Rice Research Institute, ఇది కటక్లో ఉంది, ఒడిషా రాష్ట్రము. ఓకేనా. Next number seven, Central Potato Research Institute, ఇది సిమ్లాలో ఉంది, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం. Next number eight, Indian Agriculture Research Institute, ఇది ఢిల్లీలో ఉంది. Okay, next number nine, Indian Council of Agriculture Research, ఇది ఢిల్లీలో ఉంది. Next number ten, Animal Welfare Board of India, ఇది చెన్నైలో ఉంది. ఓకేనా. నెక్స్ట్ నెంబర్ లెవెన్, ఇక్రిశాట్, ఇది హైదరాబాద్లో ఉంది. ఓకేనా. ఇవన్నీ ఇంపార్టెంట్, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఓకే. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్.